చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ. సాటర్డే నుంచి ఈరోజు వరకు గొంతు అస్సలు బాగాలేదండి. డ్రై కాఫ్ ఉన్నది. నెక్స్ట్ జలుబు జ్వరం ఏమీ లేదు, కానీ గొంతు అయితే మాత్రం కంప్లీట్గా పూడుకుపోయిందండి. నేను మినరల్ వాటర్ అనుకొని మరి నార్మల్ వాటర్ ఎక్కడైనా తాగేసాను ఏంటో తెలీదు. అంటే బయటికి వెళ్ళాం కదండి, హాస్పిటల్కి, బజార్కి, స్పెట్స్ కోసమని, కొంచెం గ్రాసరీకి, దేని దేనికో బయటికి వెళ్ళాము. సో ఎక్కడ ఏమైనా తాగితే చెరుకు రసమే తాగాము. నెక్స్ట్ బాదం మిల్క్ తాగామండి. ఆ బాదం మిల్క్ అప్పటి నుంచి డౌట్గానే ఉంది. సో మరి ఏమైందో తెలీదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గొంతు అయితే అస్సలు బాగాలేదండి. సో గొంతులో ఏమాత్రం మీకు ఇన్కన్వీనియంట్గా అనిపించినా కూడా I'm very sorry అండి. దానికి తోడు మైక్ ప్రాబ్లం ఒకటి ఉన్నది. వైర్లెస్ మైక్ ఒకలా ఉంది, వైర్తో ఉన్న మైక్ ఒకలా ఉంది, నా గొంతు ఒకలా ఉంది. సో ఏమాత్రం డిస్టర్బెన్స్గా అనిపించినా కూడా ఇవాళకైతే సారీ అండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ పెద్ద మ్యాటర్ ఏంటి అనుకుంటాం కానీ అండి, మనం తింటున్నప్పుడు పొలమారిపోతాము, గొంతు నొప్పి వచ్చేస్తుంది, వాటర్ తాగలేము అండ్ హెడేక్, గుట్టక వేయలేము, చాలా ప్రాబ్లమేటిక్గా అనిపిస్తుందండి. అలా అనేసి ఫీవర్ అది రాలేదు, కాకపోతే విపరీతమైన హెడేక్, థ్రోట్, గొంతు దగ్గర బాగా నొప్పి. దానికి తోడు నాకు థైరాయిడ్ ఉండటం వల్ల ఏమో ఫేస్ అంతా కూడా చాలా పెయిన్ఫుల్గా అనిపించింది, మెడ నరాలు అవి లాగేయటం కూడా అనిపించింది. అలా అనేసి ఏ పనిలో ఆఫ్ చేయలేదండి. దేవుడి పూజ దగ్గర నుంచి వంట పని, ఇంటి పని, బట్టల పని. నిన్న బట్టలు కూడా వాష్ చేసుకున్నామండి. అంటే హెల్పర్ ఎండబెట్టింది, నేను ముందు అంతా ఉతికేసాను. రోజు కూడా జరగాల్సిన ఏ పనిని కూడా ఎంత ఒంట్లో బాగోకపోయినా ఆఫ్ చేయనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు మన ఫ్యామిలీ సిస్టర్ అయిన జానకి రెడ్డి పెళ్లి రోజు అండి. సో మనందరి తరపున కూడా తనకి happy marriage day, many more returns of the day అమ్మా. నువ్వు హ్యాపీగా ఉండాలి, కలకాలం పిల్ల పాపలతో చక్కగా నీ భర్తతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మన ఫ్యామిలీ అందరి తరపున నేను మీకు విషెస్ చెప్తున్నాను.
ఈ 2 రోజులు కూడా నేను ఎవరికీ కరెక్ట్గా మెసేజ్ రిప్లై చేయలేకపోయానండి. ఎందుకంటే కొంత HEALTH PROBLEM ఉంది, కొంత బాబు హాస్టల్కి వెళ్తాడన్న దీంట్లో వాడికి సర్దడానికి పని ఉన్నది, అండ్ మార్కెట్లో వర్క్ ఉన్నది, నెక్స్ట్ ఇంట్లో వర్క్ ఉంది, నాకు ఒంట్లో బాగాలేదు. నెక్స్ట్ స్పెక్ట్స్ కూడా ఆర్డర్ ఇచ్చానండి. అవి వచ్చే వరకు కూడా కొద్దిగా ఫోన్ కూడా తగ్గించేద్దామని డిసైడ్ అయ్యాను. ఏజ్ పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని అయితే పిల్లలు హాస్టల్కి వెళ్తున్నారన్న టెన్షను, దూరంగా ఉన్న పాప ఎలా ఉందో అన్న టెన్షన్, ఏంటి ఎంత వద్దనుకున్నా కూడా మన తల్లి ప్రేమ అటువైపు లాగేస్తూ ఉంటుందండి. అమ్మో పిల్లలు ఏం తింటారో, ఎలా ఉంటారో. దానికి తోడు ఒకరోజు పడిన పెద్ద వర్షానికి అక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లం వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ తాలూకా బాత్రూంలో ఏదో ప్రాబ్లం ఉంది, ఫ్యాన్తో ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉంది. ఒకటి కాదండి, పాపం చదవడానికనే వెళ్ళిన పిల్లలకి ఇలాంటి ఇష్యూస్ అన్నీ వచ్చాయనుకోండి, ఇంటి దగ్గర మనం ఎంతో ఇదిగా చూస్తాం. అక్కడ వాళ్ళు ఇవన్నీ ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఫుడ్ కోసం కూడా ఇబ్బంది పడుతూ, అంటే తను మధ్యాహ్నంకి నైట్కి ఫుడ్ మెస్ తీసుకున్నదండి. మార్నింగ్ అయితే తనే ప్రిపేర్ చేసుకుంటుంది. మరీ 3 పూట్ల బయట అంటే కొంచెం ఇబ్బంది అవుద్దని మార్నింగ్ డ్రై ఫ్రూట్స్, బనానా వీటితోటి మేనేజ్ అవుదామని చూస్తుంది. అక్కడ మరి టెంపరేచర్ పరంగా తెలియదు, ఏంటో తెలియదు, అరటిపళ్ళు మనకులాగా 1-2 రోజులు కూడా ఉండవటండి, వెంటనే కుళ్ళిపోతాయి లేదా బ్లాక్ అయిపోతాయి. ఫ్యామిలీ పరంగా వెళ్ళి ఉంటే అది వేరే విషయం, కానీ ఒక్క పిల్లలు ఒక్కటి వెళ్ళి ఉండి సర్వైవ్ అవ్వాలంటే కొంచెం వాళ్ళు పాపం బాగానే ఫేస్ చేస్తున్నారు ఆ ఛాలెంజెస్ అన్నీని. కాకపోతే నాకు మాత్రం మనసు అదోలా అనిపించిందండి. ఈ 2 రోజులు కూడా అస్సలు ఫోన్ తీయలేదండి. ఎందుకంటే కొంచెం కళ్ళు చెకప్ చేయించుకున్న తర్వాత స్పెట్స్ అవి రాశారు. నాకు నెలలో ఒకసారి హెడేక్ వస్తుంది, కానీ ఈ నెలలో అయితే మధ్యలో ఒక 2 టైమ్స్ వచ్చింది. సో రీజన్ ఏంటో లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి కళ్ళు చెకప్కి వెళ్ళాను. అంతకంటే ముందుగా కారణం ఏంటంటే మా బాబు హాస్టల్కి వెళ్ళిపోతాడు కదండి, వాళ్ళు ల్యాప్టాప్ మీద వర్క్ ఎక్కువ చేస్తారు కాబట్టి వాడికి చెక్ చేద్దాం అనే ఉద్దేశంతో నేను కూడా వెళ్ళి చెకప్ చేయించుకున్నానండి. మంచిదే అయింది అది కూడా, దేవుడు ఏం చేసినా మన మంచికేనండి. సో కళ్ళల్లో కొంచెం ప్రాబ్లం ఉంది, అది కూడా ఏజ్ ఫ్యాక్టరేనండి. కాబట్టి స్పెట్స్ కొద్దిగా పవర్ మార్పించుకోమన్నారు. పుస్తకాలు చదివేదానికి, మిషన్ కుట్టేదానికి కూడా మనకి కొంచెం పవర్ మారుద్దంట. అట్లనే నాకు ఏవో స్పెట్స్ రాశారండి. నాకు అది ఐడియా లేదు, రావటానికి అయితే 2-3 రోజులు టైం పట్టుద్దని చెప్పారు. అందుకని మీ ఎవ్వరి కామెంట్స్కి కూడా నేను ఇమీడియట్గా రిప్లై ఇవ్వలేకపోయానండి. లేకపోతే నాకు ఎంత ఒంట్లో బాగోపోయినా కూడా నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. ఈ 2 రోజులైతే మీ ఎవరికి కూడా నేను సరిగా రిప్లై ఇవ్వలేకపోయాను. I'm very sorry అండి. అందులో నన్ను లంచ్కి పిలిచిన వాళ్ళు ఉన్నారు, నా మీద ప్రేమ కురిపించిన వాళ్ళు ఉన్నారు, ఏవో డౌట్స్ అడిగిన వాళ్ళు ఉన్నారు, లింకులు అడిగిన వాళ్ళు ఉన్నారు. నేను ఏవి కూడా చేయలేకపోయాను. వాటన్నిటి గురించి ఒక వీడియో చేస్తానండి. ఎందుకంటే మన దేవుడి విగ్రహాలన్నీ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. అండ్ అమెజాన్లో 1కి 4 సార్లు రిటర్న్ ఇస్తూ అట్లా తీసుకున్నవి కూడా చాలా ఉన్నాయి. అంటే తీసుకున్న ప్రతి బ్రాస్ ఐటెం కూడా చాలా చాలా బాగుందండి. దాని తాలూకా లింకులు కంపల్సరీ ఇస్తాను. నా వైట్ డ్రెస్ లింక్ పెట్టానమ్మా లాస్ట్ వీడియోలో, ఒక సిస్టర్ అడిగారు కదా, ఒకసారి చెక్ చేసుకోండి. And Gayatri, thank you so much అమ్మా, నాకు అన్నీ కూడా ఫేవరెట్ డిషెస్ నువ్వు చేసి ఇన్వైట్ చేసావు. నేను అట్లీస్ట్ ఆ మెసేజ్ కూడా చదవలేకపోయాను. తర్వాత అనుకున్నాను, అబ్బా అన్నీ మంచి ఐటమ్స్ వండింది, తప్పకుండా ఫ్యూచర్లో వచ్చి తింటానమ్మా. ఈరోజు నా పూజ అయితే ఎంత చక్కగా అయిందండి. తెల్లవారుజామునే అయిపోయింది పూజ. పువ్వులన్నీ కూడా మన మొక్కలువే ఏరేసాను. అండ్ వాకిట్లో ముగ్గేసుకొని ఇల్లది కూడా క్లీన్ చేసేసి హెల్పర్ వచ్చిందండి. తన వర్క్ అంతా చేసేసరికి నేను దేవుడి దగ్గర వర్క్ అంతా అంటే లాస్ట్ నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసేసి, ఆ కుందులు తీసేసి వేరే కుందులు పెట్టుకొని వాటిని టిష్యూతో క్లీన్ చేసుకొని పంచపాత్రలు మార్చుకొని అభిషేకానికి వాటర్ రెడీ చేసుకొని నైవేద్యము పువ్వులు అవన్నీ కూడా ఒకసారి శుభ్రంగా తుడిచేసి ఆ పీట అది తుడిచేసి అప్పుడు సర్దుకొని చక్కగా పూజ చేసుకున్నానండి. పూజ అయితే చాలా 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 బాగా జరిగింది. కాకపోతే నా గొంతు సహకరించలేదు కాబట్టి కొంచెం నెమ్మదిగా స్తోత్రాలు పాడాను. పాడడం ఆపలేదు కానీ కొంచెం నెమ్మదిగా పాడుకున్నానండి. నేను ఏదైనా వచ్చిందనుకోండి ఇమీడియట్గా మెడిసిన్ వేసుకోనండి. కాస్త ఉప్పు నీళ్ళు గార్గిల్ చేసుకోవడము, బెటాడిన్తో గార్గిల్ చేసుకోవడం. ఫస్ట్ 2 రోజులు ఉప్పు నీళ్ళతో గార్గిల్ చేసుకుంటాను, తర్వాత బెటాడిన్ సాల్ట్ వాటర్ అంటే రెండు వేరువేరుగా గార్గిల్ చేసుకుంటాను. ఆ తర్వాత టస్క్యూ చప్పరిస్తానన్నమాట. సో నేను ఒకే ఇమీడియట్గా ట్యాబ్లెట్ అంటే ఒక్క మైగ్రేన్ ఒక్కదానికంటే నెలలో వచ్చే హెడేక్ తప్పించి రిమైనింగ్ వేటికి కూడా అసలు ట్యాబ్లెట్లు వేసుకోనండి. ఇక్కడైతే ఈ శివయ్య విగ్రహం ఎంత బాగుందంటే సతీ సమేతంగా కుటుంబ సమేతంగా అంటారు కదండి, నాకు ఆ వర్డ్ కరెక్ట్గా గుర్తు రావట్లేదు. స్వామి అమ్మవార్లు, వాళ్ళిద్దరి పిల్లలు, వాళ్ళ వాహనాలు అంటే నంది సింహం కూడా అక్కడే ఉన్నాయండి. అండ్ శివలింగంతో కలిపి మొత్తం చాలా చాలా బాగుందండి ఈ విగ్రహము. నేను పెట్టిన డబ్బులకైతే ఆ విగ్రహం కాస్ట్ చాలా తక్కువ అనిపించింది. ఎంత అందంగా ఉందోనండి. అలానే నేను బాలా త్రిపుర సుందరి విగ్రహం కూడా తీసుకున్నానండి. అంటే నేను మ్యాక్సిమం అన్ని విగ్రహాలు తీసుకున్నాను. ఇంకా ఒక్క అన్నపూర్ణమ్మ, నెక్స్ట్ అన్నపూర్ణాదేవి అండి, అన్నపూర్ణాదేవి, నెక్స్ట్ కామాక్షిదేవి విగ్రహాలు ఉండిపోయినాయి. సో ఇంకేవి నాకు తీసుకోలేదు అనిపించుకోకుండా మొత్తం అన్నీ తీసేసుకున్నాను. అండ్ ఇది తీసుకున్నప్పుడు మా వారితో ఏం చెప్పానంటే, ఏంటి నా ప్రాణం ఉన్నా లేకపోయినా మన పిల్లలు ఇల్లు కట్టుకుంటున్నప్పుడైనా సరే ఒక షోకేస్ పెట్టిమనండి. షోకేస్ పెట్టేసి నా ఫోటో పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నా విగ్రహాలన్నింటినీ కూడా ఆ షోకేస్లో పెట్టి ఒక దీపమో ఒక పుష్పమో ఏదో ఒకటి నా గుర్తుగా పెట్టమనండి అని చెప్పాను. మా వారు ఆ మాటకి ఎంత నవ్వారంటే, నిజమే నువ్వు తీసుకున్న అంటే స్టార్టింగ్ తీసుకునేటప్పుడు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టమేనండి ఇంత కాస్ట్లీవి తీసుకోవడం.
పైగా మనకి బోల్డ్ అండ్ డౌట్లు, విగ్రహాలు పెట్టొచ్చో పెట్టకూడదో, పెడితే ఏమైద్దో, మహానైవేద్యం ఏం పెట్టాలో, రోజు 2 పూట్ల దీపం పెట్టాలేమో, రోజు తలకు స్నానం చేయాలేమో, మాంసం ముట్టుకోకూడదేమో, ఇవన్నీ డౌట్లు ఒకవైపు అయితే, విగ్రహాలు పెట్టచ్చో పెట్టకూడదో, బట్టనవేలంత సైజు మాత్రమే ఉండాలేమో, ఇవన్నీ కూడానండి. సో నా మనసుకు నచ్చినట్లుగా జరగాల్సిన చెడంతా కూడా ముందే జరిగిపోయిందని నాకు అనిపిస్తుందండి. అంత ఫేస్ చేశాం కాబట్టి ఇక మీదట ఇంక ఏమీ లేదు జరగడానికి అన్నట్టుగా నేను ధైర్యం పుచ్చుకొని ఆ దేవుడి అండ నాకు కావాలని చెప్పి ఇలాంటి విగ్రహాలన్నీ తీసుకున్నానండి. నాకైతే ఏ భయము లేదు. ఏంటి మనం చెడు చేస్తే తప్పు, చెడుగా ఆలోచిస్తే తప్పు, కానీ మన మనసుకు నచ్చిన విగ్రహాలను మన ఇంట్లో ప్రతిష్ఠించుకొని చక్కగా దీపం పెట్టుకుంటే భగవంతుడు ఎందుకండి ఆగ్రహిస్తాడు. ఇంకా దీంట్లో మెయిన్ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే కాస్ట్ అండి. కొన్ని పెద్దవైతే చాలా చాలా కాస్ట్, 4000 5000 అలా తీసుకున్నా కూడా ఉన్నాయి. అట్లనే 400 200లో కూడా తీసుకున్న విగ్రహాలు ఉన్నాయండి. సో నాకు అప్పుడు అవైలబుల్గా ఉన్న డబ్బుల్ని బట్టి, నా బడ్జెట్ని బట్టి కరెక్ట్గా ఇప్పటికైతే 2 సంవత్సరాలు దాటిందండి. 2 సంవత్సరాలు 2 నెలలు అలా అవుతున్నదన్నమాట. ఉగాదికి స్టార్ట్ చేశానండి. మళ్ళీ ఈ ఉగాది దాటి ఇప్పుడు 2 నెలలు అవుతుందా. సో ఇంత టైంకి ఇన్ని విగ్రహాలు తీసుకోగలిగాను కాబట్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఈ 2 ఏళ్ళలో ఏ ఒక్కరోజు కూడా అనవసరంగా తీసుకున్నానేమో, అనవసరంగా ఈ విగ్రహాలు కొన్నానేమో అన్న ఫీలింగ్ అయితే ఏ రోజు రాలేదండి. పైగా విగ్రహాలతో పాటు వాటికి సంబంధించిన ఆయా అమ్మవార్ల స్తోత్రాలు, స్వామివార్ల స్తోత్రాలు, పద్యాలు, శ్లోకాలు ఇవన్నీ కూడా నేర్చుకొని కంఠస్థ పెట్టుకొని అలా చదువుతూ ఉంటే మనసుకు ఎంతో సంతోషంగా అనిపించేదండి. అండ్ ఈ మధ్యనే ఈ దేవుడి గది అంతా కూడా కొద్దిగా రీమేక్ అంటారా చేయించానమాట. సో పెయింట్లు అవి కూడా నేనే వేసుకుంటున్నాను. పగలు రాత్రి అని ఏమీ లేదండి, ఎప్పుడు వీలైతే అప్పుడు టీవీలో మంచి పాటలు పెట్టుకోవడం, ఎక్కడో దగ్గర ఏదో ఒక మూలన వర్క్ చేసుకోవడము. అండ్ ఇది నైట్ 9 అప్పుడు చేశానండి ఆ వర్క్. ఇది నిన్న మధ్యాహ్నం వంట. మార్నింగ్ పూరి పొటాటో ఫ్రై చేశాను. ఈరోజు మధ్యాహ్నం చికెన్ ఫ్రై అండ్ బిర్యానీ చేశాను, కచంబర్ చేశాను. నైట్కి కొద్దిగా చపాతీ పిండి కలిపేసి పామేశాను అనమాట. మధ్యలో డ్రై ఫ్రూట్ షేకు, పాలు, నీళ్ళు, జ్యూస్లు, వెజిటబుల్ జ్యూస్ ఇవన్నీ మామూలేనండి. మేము వండేదైతే కొంచెం తక్కువే, కానీ పచ్చివైతే కొద్దిగా ఎక్కువ తింటాం. కాకపోతే స్పెషల్ డేస్ అంటే సండే ఏదైనా వచ్చిందనుకోండి, లేకపోతే ఏమైనా పండుగ రోజులు వచ్చాయనుకోండి, అప్పుడైతే కొంచెం ఎక్కువే వండుకోవడానికి ప్రిఫర్ చేస్తామండి. నార్మల్గా అయితే మాత్రం సాదా సీదాగానే ఇడ్లీ, దోశ, అంబలి, ప్రతిరోజు ఎగ్స్, మధ్యాహ్నం 2 కూరలు, రైస్ అంతే. రాత్రికి మళ్ళీ పుల్కాలు, చపాతీలు ఏవో చేస్తాము. 3-4 కూరలు, పచ్చడి అలా ఒకప్పుడు ఉండేదండి. ఒకప్పుడైతే తల్లి నలుగురు ఒక దగ్గర ఉంటాం కాబట్టి, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేది కాబట్టి వాళ్ళకి స్నాక్స్ అని ఉదయం వండినవి మధ్యాహ్నంకి రాదు, మధ్యాహ్నంకి వండినవి రాత్రికి పని చేయదు కాబట్టి రోజుకి ఒక 3-4 కూరలు వండుకొని టిఫిన్లు చేసుకొని ఇంకా సగం రోజంతా కూడా వంటగదిలోనే సరిపోయేదండి. అయినా సరే అవి ఆ రోజులు వేరు. కానీ ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి, వాళ్ళు కూడా 20 దాటారు కాబట్టి కొంచెం హెల్త్ పరంగా కొద్దిగా వాళ్ళు పచ్చివి ఎక్కువ తీసుకోవడము, వండినవి తక్కువ తీసుకోవడము, ఏదైనా స్పెషల్ డేస్ అయితే మాత్రం కొద్దిగా ఉప్పు, కారం, మసాలా అన్నీ కొంచెం గట్టిగా వేసుకొని తింటాము. ఎందుకంటే బయట కొనుక్కునే కంటే కూడా మన ఇంట్లో వేసుకునే వాటి వల్ల మనకైతే అస్సలు నష్టం ఉండదండి. అండ్ ఇది ఈరోజు మార్నింగ్ టిఫిను సేమియా ఉప్మా చేసి వాడికి ఎగ్స్ బాయిల్ చేశాను. మా వారికి అదేంటది అట్టు వేసానండి, అంబలి పిండి అట్టు ఉంటుంది కదా. ఆయన అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడానికే ఇష్టపడరు. ఆయన యాక్చువల్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ టైప్లో తింటారనమాట. మధ్యాహ్నం తింటే తింటారు, లేదా రాత్రికి తింటారు. ఒక పూటే తిన్నట్లుగా గట్టిగా తింటారు. మిగిలిన 2 పూటలు కూడా చాలా చాలా తక్కువ. అంటే ఒక 50 దాటిన తర్వాత వాళ్ళ కేర్ వాళ్ళకు ఉండాలి కదా. అలా అని మజ్జిగ, అరటిపళ్ళు, మధ్య మధ్యలో పలుకులు వేయించి ఇవ్వటము, జీడిపప్పు వేయించి ఇవ్వటం ఇలాంటివన్నీ చేస్తానండి. అంటే మరీ ఖాళీ కడుపుతో ఉండకుండా కొద్ది కొద్దిగా వాళ్ళకి డ్రై ఫ్రూట్సో, బనానావో, బటర్ మిల్క్ ఏదో ఇస్తూ ఉన్నాం అనుకోండి, కొద్దిగా ఎనర్జీ సరిపోతుంది. అండ్ బయట కొబ్బరి బొండా నీళ్ళు కానీ చెరుకు రసం కానీ బయటికి వెళ్తే ఖచ్చితంగా తాగుతారు. పాప అయినా అంతేనండి, ఎక్కడున్నా కూడా ఇలాంటి డైటే ఫాలో అవుతుంది. కాకపోతే ఢిల్లీలో వాళ్ళకి ఎంతసేపు పప్పులో రకాలే తప్పించి ప్రోటీన్ అని సంతోషపడాలో, ప్రతిరోజు పప్పు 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 అని బాధపడాలో అర్థం కావట్లేదు. వాళ్ళకి చికెన్ అది కూడా అంత ఫ్రెష్గా దొరకదండి. అంటే మనకి దొరికినంత ఫ్రెష్గా వాళ్ళకి దొరకదు కాబట్టి కొంచెం తనకి నచ్చటం లేదు. 2 చినుకులు పడేసరికి మన గార్డెన్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎంత కష్టపడ్డానో నా కళ్ళకి అంత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మారేడు పత్రి రెడీ అయిపోయింది. సౌందర్య కనకాంబరాలు బాగా పోస్తున్నాయి, శంకుపూలు బాగా పోస్తున్నాయి. కనకాంబరాలు వర్షం పడితే నాటు కనకాంబరం అంతగా పోయేదండి. అందుకని కొంత తీసేసి కొన్ని మాత్రమే ఉంచాను, ఎందుకంటే కింద నుండి కొత్త మొక్కలు రావటం కోసం. నెక్స్ట్ వేసుకున్న గులాబీలన్నీ కూడా సర్వైవ్ అయిపోయినట్లేనండి, చక్కగా ఉన్నాయి. కాకపోతే మేడ మీద గొంగళి పురుగులు వచ్చాయి కదా, వాటికి Johnson and Johnson baby powder వేశాను, చీమల మందు వేశాను, వేపాకు, వేప నూనె, పసుపు, ఒకటి కాదండి ఎన్ని వేసినా పోలేదు. లాస్ట్కి ఆ మందుల షాప్కి వెళ్ళి, అదే కిసాన్ దేనికి వెళ్ళి ఏవో ఇచ్చారండి, గ్రాన్యూల్స్ ఏవో, అవి వేయగానే మొత్తం చచ్చూరుకున్నాయి. వాటన్నిటిని తీయడానికి నాకు 2 గంటలు టైం పట్టిందండి.
అవన్నీ తీసేసి జాగ్రత్తగా ఉంచి ఆ పై మట్టి లేయర్ అంతా కూడా తీసేసి మొత్తం ఒక డబ్బాకి ఎత్తేసి మా మున్సిపాలిటీ వ్యాన్లో వేసేసానండి. ఎక్కడెక్కడైనా అయితే మళ్ళీ వచ్చేస్తాయేమో అన్న భయానికి. నేను దేవుడి విగ్రహాలతో పాటు ఏ ఏ దేవుడికి ఏ పువ్వులు బాగుంటాయి అన్నది కూడా ఆలోచించి తెల్ల జిల్లేడు, గన్నేరు పూలు ఒకటి కాదండి, గోడ బయట వేయాల్సిన గోడ బయట వేసాను, ఇంట్లో వేసుకోవాల్సిన ఇంట్లో వేసుకున్నాను. కానీ నాకు ఈ బయట పూలు అయితే ఏమీ వంచరు. నాకు కానీ పువ్వు కావాలంటే ఆ పైకి ఎక్కడో చిటారు కొమ్మను ఉంటాయన్నమాట, కిందవన్నీ కూడా ఏరేస్తారు. అలా అనేసి ఇప్పుడు పెద్దగా ఏమీ సీజన్ కాదు, కానీ నా వరకు దొరకవండి నా మొక్కలు. నేను నా విగ్రహాల కోసం, నా దేవుళ్ళ కోసం పెట్టుకున్న పూలు ఏవైతే ఉన్నాయో అవి నాకు అలా వదిలేస్తే సరిపోతాయి. కానీ బయట ఉండే వాటిని మనం అడగలేం కదండి. శంకు పూలు, నెక్స్ట్ కంపోస్ట్ వేసుకున్నాం కదండి, ఆ ప్లేస్లోని ఆనప్పాది వచ్చిందనమాట. వీటన్నిటికీ కూడా అరేంజ్ చేయాలి. కొద్దిగా తీగలు వచ్చేసరికి మనం వాటికి పైకి ప్రాకడానికి సెట్ చేసుకున్నాం అనుకోండి, పాదులు కూడా సక్సెస్ అయినట్టే ఈ సంవత్సరం. చూడాలి మరి. ఈరోజైతే నా వాయిస్ అస్సలు సహకరించలేదు. వీడియో పెడదామా వద్దా అని అనుకున్నాను, కానీ మిమ్మల్ని మిస్ అయినట్లు అనిపించిందండి. నిన్న కూడా పెట్టలేదు కదా, సరే మీరే అడ్జస్ట్ అవుతారని ఇలా వాయిస్ ఓవర్ ఇలా ఉన్నా కూడా, వాయిస్ ఇలా ఉన్నా కూడా వీడియో పెట్టేశాను. గుర్తుందా అండి, పసుపులు మొక్క వేసాను అన్నాను కదా, ఇది ఈరోజు మూడో నాలుగో పూలు పూసిందండి. శివయ్యకి పెట్టేశాను. ఈ పసుపు పూలు అయితే 2 రోజుల వరకు వడలవటండి. నిజంగానే అలాగే ఉంది ఈ మొక్క. మరి నా కళ్ళకి ఇన్ని సంవత్సరాలు ఎందుకు కంటపడలేదో అర్థం అవ్వలేదు. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, have a good day, bye అండి. జాను, హ్యాపీ మ్యారేజ్ డే అమ్మ. Many more returns of the day. Thank you for watching.